తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నేడు ప్రారంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు పదకొండు రోజుల పాటు జరగనున్నాయి. రెండు మొదటి రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా విశ్వక్సేన ఆరాధన, స్వస్తి వచనం, రక్షాబంధనం పూజలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ నిర్వహించి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు. అర్చకులు ప్రధానాలయ పునర్నిర్మాణం తర్వాత జరిగే మొదటి బ్రహ్మోత్సవాలు కావున భారీగా ఏర్పాట్లు చేసి ఆలయ అధికారులు బ్రహ్మోత్సవాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు అందజేశారు. మొదటి రోజు బ్రహ్మోత్సవాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే వేముల వీరేశం, ఎమ్మెల్యే మందుల షామేల్ తదితరులు పాల్గొన్నారు.
ఆరాధ్యమానస్య యాదాద్రినాథస్య పంచాత్మకస్వరూపస్య యాదృశిరపోరస్య సంక్రాలక సంరక్షకస్య శ్రీ లక్ష్మీ నృసింహస్వామిన్ తత్కృపయా లో అనుగ్రహ సిద్ధ్యర్థం యాదాద్రి క్షేత్రే నవాన్నిక ఏకవృతాభ్యా.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి వారి వార్షిక నవాన్నిక బ్రహ్మోత్సవాలు ఈరోజు స్వస్తివాచనంతో ప్రారంభింపబడినాయి. ప్రారంభింపబడినటువంటి ఉత్సవాలకి రాష్ట్ర గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు పత్ని సమేతంగా పరివార సమేతంగా విచ్చేసి బ్రహ్మోత్సవాలను ప్రారంభింపజేసినారు. ఆలయంలో విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, మంత్రపుష్ప నీరాజనాలతో వైదిక కార్యక్రమాలు ముగిశాయి. సాయంకాలం మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు వేద పురాణ ఇతిహాస పారాయణాలు, మూలమంత్ర మూర్తిమంత్ర జపాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానింపబడినటువంటి నూట ఎనిమిది మంది ఋత్వికుల ద్వారా ఉత్సవ సంస్కారం చేయడం జరుగుతుంది. స్వామివారికి స్వాహాకార సుధాకర సుధాకరమైనటువంటి యజ్ఞ వైదుష్యం, సంగీత సాహిత్య ధార్మిక నృత్య కళా కోవిద వైదుష్యం, అలంకార వైదుష్యం, ఇలా అనేక అనేక మహా వైదుష్య వైభవాలకు ఈరోజు ప్రారంభం జరిగింది. ఈ ఉత్సవాలన్నింటినీ కూడా మా కార్యనిర్వహణాధికారి గారు రామకృష్ణారావు గారి యొక్క కార్యకర్తృత్వంతో మా ప్రధాన అర్చకత్వంలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం, స్వస్తి.